ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రభు మరి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఇంతవరకు దాచి భద్రపరిచినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నావా? ఆయన వెండి బంగారములు ఏవి అడగట్లేదు నీ వద్ద. ఆయన నిన్ను కాపాడినందుకు నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉంటున్నావా లేదా అడుగుతున్నాడు. కనుక దావీదంతటి వాడే దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు రాజయ్యుండి. మరి ఉదయం లేచి కృతజ్ఞతలు చెల్లిస్తున్నావా తమ్ముడు? ప్రియక్క చెల్లి, ప్రార్థన చేసుకుని మీ యొక్క ఇంటిని దాటి వెళ్తున్నావా? చెయ్యి. అలా చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. అనుదినము దేవుని సేవకులు ప్రయాసపడి వర్తమానములు పంపిస్తున్నప్పుడు వాటిని ప్రక్కకు నెట్టక ఆ మాటలను దాచుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. చూడండి, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో చక్కటి విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చున్నాడు. ఆయన ఎవరని చెప్తున్నాడు? మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన ఆయన ఇలా సెలవిస్తున్నాడు. ఏమని? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును. ఆయన ఎక్కడుండేవాడని చెప్తుంది వాక్యం? మహోన్నతమైన పరిశుద్ధమైన స్థలంలో నివసించేవాడును. అంటే ఆయన ఎక్కడుంటాడో తెలియజేస్తూ ఉన్నాడు. మరి అక్కడ ఉండేటువంటి ఆయన ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. అంత మహాగణుడు, అంత పరిశుద్ధుడు, అంత మహోన్నతుడు ఎక్కడికి వచ్చి నివాసం ఉంటానని చెప్తూ ఉన్నాడు? అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయటానికి. ఎవరి ప్రాణం అంట? వినయముగా ఎవరైతే ఉంటారో ఆ వినయము కలిగినటువంటి వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి. హృదయమిట్లారా, వినయము కలిగిన వారు తప్పకుండా నలిగిపోతారు. వినయము లేనివాడు నలగడు. చూడండి, యోసేపు వినయము కలిగి ఉన్నాడు కాబట్టి నలిగిపోవాల్సి వచ్చింది.
వినయ విధేయత లేనివాడు ఎలా నలుగుతాడు? వాడు నలగడు, వాడు మూర్ఖుడు. కనుక ఈ నలిగిన వారి ప్రాణమును, వినయము కలిగిన ప్రాణమునంట దేవుడు ఏం చేస్తాడంట? ఉజ్జీవింప చేస్తాడంట. అలాగే వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించును. అంతటి వాడు ఎక్కడుండడానికి ఇష్టపడుతున్నాడంటే దీన మనసు కలిగిన ఉంటే నీ దగ్గర ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఈ మాట అర్థమవుతుందా? ఉదయకాల సమయం ప్రియా తల్లి, ఇదిగో ఆయనే నీ యొద్ద నివాసం ఉంటానంటే, మీ ఇంట్లో ఆయన ఉంటే మీ ఇంటికి ఏది కొదువు ఉంటుంది? ఏది కొదువు ఉండదు. కనుక ఆయన వచ్చి ఉండాలంటే మీరు దీన మనసు కలిగి ఉండాలి. మీరు దీన మనసు కలిగి ఉన్నారంటే ఆయన వస్తాడు. ఆయన వచ్చిన ఇంటికి ఏముండదంటే కొరత ఉండదు, కొదువు ఉండదు. ఆయన ఉన్నటువంటి జనసమూహము 5,000 మందికి ఆహారం పెట్టగా 5 రొట్టెలు 2 చేపలు, ఇంకా 12 గంపలు మిగిలి. చూడండి, ఆయన ఉన్నటువంటి ఇంటిలో ఎన్ని అద్భుతాలు జరిగినాయో. యాయీరింటికి యేసు ప్రభు వారు వెళ్తే చనిపోయిన కుమార్తె బ్రతికింది. అంటే ఆయన ఎక్కడ ఉంటాడంటే దీన మనస్సు కలిగిన వారింట్లో ఉంటాడు. ఇప్పుడు యాయీరు అంత అధికారి అయినప్పటికీ దీన మనస్సు కలిగి దేవుడి దగ్గరికి వచ్చాడు. అందుకనే మహాగణుడు మహోన్నతుడైన ఆయన, నిత్య నివాసి అయిన ఆయన తన స్థానాన్ని విడిచి, అయ్యో ఇంత వినయంగా ఉన్నాడు, ఇంత దీనంగా ఉన్నాడు, ఇతని దగ్గర ఉందామని దిగి వచ్చాడు. ఈరోజు నీవు అలా ఉండగలిగితే దేవుడు నీ దగ్గర కూడా దిగి వస్తాడు, నీకు నీ కుటుంబానికి క్షేమం ఇస్తాడు. దేవుడు ఎక్కడున్నాడని అటు ఇటు వెతకటం కాదు, నీవు దీన మనసు కలిగి ఉంటే దేవుడే నీ దగ్గరికి వస్తాడని యెషయా 57:15 చెప్తున్నాడు. కనుక కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, దీన మనసు కలిగిన బ్రతుకులు మాకు దయచేయి. నలిగినటువంటి వినయము కలిగిన బ్రతుకులు మాకు దయచేయి. వారి దగ్గర నేను ఉంటానన్నావు, నిజమే. యోసేపు దగ్గరికి వచ్చి ఉన్నావు, యోసేపును గెలిపించావు. దానియేలు దగ్గరికి వచ్చి ఉన్నావు, దానియేలుని గెలిపించావు. ఈ ఉదయం మొదలుకొని రాత్రి వేళ వరకు మీరు మాకు తోడుగా ఉండి ప్రతి ప్రయాణంలో ప్రతి పనిలో మీరు మమ్మల్ని గెలిపించండి. కుటుంబాల్లో ఇబ్బందులుగా ఉన్నారు, ఆహారం లేని వారు, వస్త్రాలు లేని వారు ఉన్నారు, జబ్బులకి వైద్యం అందక, ధనము లేక, మెడిసిన్ లేక బాధపడేవారు ఉన్నారు. వారందరినీ కూడా ముట్టి బాగు చేసి కృపనుగ్రహించి ఈ పరిచర్యను షేర్ చేస్తూ వింటూ ఆత్మీయంగా బలపడుతున్న వారిని కూడా దీవించమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.